తొమ్మిది రోజు తొమ్మిదవ రోజు తర్వాత భాగం. దీనినే ఆత్యంతిక భక్తి యోగమందురు. దీనివలన భక్తుడు గుణత్రయము దాటి నన్ను పొందును. భిన్న భిన్నములుగా కనబడట్టు సకల ప్రాణులకును ధీమంతుడు మానసికముగా ప్రణమిల్లవలెను. జీవేశ్వరులకు భేదమున్నదని తలపవలదు. సాధకుడు కోరికలను పూర్తిగా త్యజించడం వలన, స్వధర్మములు ఆచరించడం వలన హింసా విదూరుడై ఉత్తమ కర్మయోగము ద్వారా నా దర్శన, స్తుతి, పూజన, స్మరణ, వందన విధానముల వలన సకల భూతములందు నా భావన చేయటం వలన, నిస్సంగము వలన, అసత్యం వదిలిపెట్టడం వలన, పెద్దలను గౌరవించుట, దుఃఖితుల దయచూపుట వలన, శమదమాదులు పాటించడం వలన, వేదాంత వాక్య శ్రవణము, నామ సంకీర్తనము, సత్సంగ నిరహంకార లక్షణముల వలన, భాగవత ధర్మములైన కోరిక కలిగిండుటాను ఈ సాధనముల వలన ఎవని చిత్తం శుద్ధమైపోవును ఆ పురుషుడు మా గుణశ్రవణము చేసినంతనే నన్ను సులువుగా పొందగలడు. మాత, ఈ విధముగా భక్తి జ్ఞాన యోగములు నాచే చెప్పబడినవి. అమ్మా, వీనియందు ఒక్కదాన్ని అవలంబించినను పురుషుడు శ్రేయస్సును పొందుతూ ఉన్నాడు. అందువలన తల్లి, నన్ను భక్తియోగముతో సర్వహృదయ నివాసుడనని గాని పుత్రుడను అని గాని నిత్యము స్మరించి శాంతిని పొందును. రాముని ఈ మాటలు విని కౌసల్య ఆనందం పొంది రాముని హృదయం ధ్యా సదా స్మరించుతూ సంసార బంధం ఛేదించుకుని మూడు మార్గములు అధిగమించి పరమగతి పొందినది. కైకేయి కూడా పూర్వము రఘుకుల తిలకుడు తెలిపిన యోగ విధిని పాటించి భక్తి శ్రద్ధతో భక్తితో ప్రశాంత హృదయంతో రఘుకుల తిలకుని భావించుచూ ప్రాణములు వదిలి ప్రకాశవంతురాలై స్వర్గమునకై దశరథునితో ఆనందించుచూ నిలచెను. శ్రీయుతుడు లక్ష్మణ తల్లియగు సుమిత్ర కూడా అతి విమలమతి ఒకటిచే భర్త సామీప్యం పొందెను. కాలుని రాక లక్ష్మణ పరిత్యాగము మరియు అతడు స్వర్గమునకైగుట. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: ఓ పార్వతి, కొంతకాలం గడిచిన పిమ్మట ఉగ్రవిక్రముడు భరతుడు మేనమామ యుధాజిత్తు పిలువనంపగా రాముని ఆనతితో ఆనతితో ససైన్యముగా వెళ్ళెను. అచట మూడు కోట్ల గంధర్వ నాయకులను హతమార్చి రెండు పురములు నిర్మించి తన కుమారులకు పుష్కరిణి పుష్కరవతి యందు తక్షకుని తక్షుని తక్షశిలయందు రాజులుగా అభిషేకించి ధనధాన్యములతో మిత్రబృందములతో వారిని సుసంపన్నము చేసి తిరిగి వచ్చి రాముని సేవలో నిమగ్నులైన. అంత రాముడు లక్ష్మణుని పిలిచి సాదరంగా ఇట్లా చెప్పిన, సౌమిత్రి, నీవు నీ కుమారులను ఇరువురును తోడుకొని పశ్చిమ దిశకు వెళ్ళి వెళ్ళి దుష్టులు అహంకారశీలురు అగు అచ్చటి భిల్లనాయకులను వధించి రెండు నగరములలో అంగద చిత్రకేతువులను అభిషేకించి ఆ రెండు నగరములను గయాసుధనరత్న పూర్ణములుగా చేసి తిరిగి నా వద్దకు రమ్ము.
లక్ష్మణుడు రామాజ్ఞ నిర్వర్తించి తిరిగి రాముని సేవలో నిమగ్నులాయను. చాలా కాలం గడిచిన పిదప పిదప ధర్మపద స్థితుడైన రామచంద్రుని రూపమున ఉన్న హరిని చూడ కాలుడు ఋషివేషధారి అయి వచ్చి లక్ష్మణుడితో ఇట్లను, పురుషోత్తముని దర్శింప వచ్చిన అతి దూ అతిబాలుని దూతను. ఆ మహర్షి విజ్ఞాపనను చాలా సమయం రామునికి విజ్ఞాపన చేయవలసి ఉన్నది. ధీమంతుడా, ఇది రామునికి తెలుపు. వెంటనే లక్ష్మణుడు రామునికి చెప్పగా రాముని ఆజ్ఞతో ఆ మునిని ప్రవేశపెట్టాను. ఆ తపస్వి రామునితో తన రాకను ఏకాంతమున తెలపవలసి ఉన్నందున లోనికి ఎవరిని రానివద్దని, ఒకవేళ ఎవరైనా వచ్చి మన సంభాషణ విన్నను లేక మనల్ని చూచినను నీచే రాముడే అతను వధింపబడగలడు అతను వధ వధ వధింపబడవలెను. రాముడు అట్లేని ప్రతిజ్ఞ చేసి లక్ష్మణుని దీని కొరకు నియమించెను. రాముడు మునితో ఇట్లను, స్వామి, మీరు ఎవరు పంపగా వచ్చితిరి? మీ మనసులోని మాట నా ఎదురుగా చెప్పి తెలుపుడు. ముని ఇట్లను, రామా, యథాతథంగా విషయం వినుము. నన్ను భ్రమ పంపగా వచ్చితిని, కార్యార్థినై నీ సన్నిధికి వచ్చితిని. దేవా శత్రుదమన, నేను జ్యేష్ఠపుత్రుడను. నీవు మాయతో సంగమించిన వేళ జన్మొందితిని. నేను కాలుడను. నన్ను సర్వమును హరించువానిగా ఎదురు ఎరుగుదురు. సమస్త దేవతలచే పూజింపబడు బ్రహ్మ మీకు తెలుపమన్నది. మహామతి, స్వర్గము స్వర్గలోకము రక్షింపవలసిన సమయం ఇది. రావణోదార్థమే మానవలోకమును కదిలి వచ్చితిరి. పదకొండు వేల సంవత్సరములు భూలోకవాసముగా నిర్ణయించుకుంటుంది. ఈ మానవలోకమును నిలిచటకు నిర్ణయించిన కాలం ముగిసినది. మీ సంకల్పము నెరవేరినది. ఇప్పుడు తాపసరూపమున కాలుడు మీ కడకు వచ్చినాడు. ఇంకనూ కొంతకాలం భూపాలన చేయవలయునన్న భావన అయినచో అట్లే అగ్గాక, మీకు క్షేమముగాక అని చెప్పగా రాముడు నవ్వుతూ కాలునితో ఇట్లను, నీ మాటలు వింటిని, అవి అన్నయు అవి అన్నయు నాకు అత్యంత అత్యంత ప్రీతికరం. నీ ఆగమన కారణం తెలిసి పరమ సంతోషం పొందితిని. నా ఆవిర్భావము మూడు లోకముల కార్యార్థమే. నీకు శుభముగాక. ఎట నుండి ఇటకు వచ్చితివో మరలి అటు వెళ్ళి చేరెదునుగాక. ఎట నుండి ఇటకు వచ్చి తిను మరలి అటు వెళ్ళి చేరెదునుగాక. నా మనోరథము సంప్రాప్తించినది, ఇంకా విచారింప పనిలేదు. ఓ పుత్ర, దేవగణము నాకు సేవకులు. నాతో బ్రహ్మ చెప్పిన విధముగా మాయ చేత అతని సమస్త కర్మలందును నేను అవశ్యము తత్పరత వహించేదను. వీరిట్లు మాట్లాడుచుండగా శ్రీరామ సందర్శనములకై వడివడిగా దూర్వాసుడు వచ్చిన లక్ష్మణుడు చేరి, శీఘ్రముగా నాకు రాముని చూపుము, అత్యవసరము కార్యం వచ్చిపడినది. లక్ష్మణుడు అతనిని ముహూర్తకాలము పరీ ప్రతీక్షితుడుగాక అనగా ఆయన, లక్ష్మణ, ఈ సమయమున ఈ క్షణమున స్వామిని నాకు దర్శింప చేయనుచో రాముని రాజ్యమును వంశముతో సహా సహా భస్మము చేయుదును నిస్సంశయము. ఈ పలుకులు విని లక్ష్మణుడు విపత్కర పరిస్థితులు సమీక్షించుకుని ఒక్క ఒక్కని కారణమున సర్వనాశనముల కన్నా ఒక్క నా నాశనమే మిన్న అని నిశ్చయించుకుని వెడలి రామునితో లక్ష్మణుడు దుర్వాసుని రాక తెలిపాను. సౌమిత్రుని మాటలు విని రాముడు కాలుని పంపించి వేశాను. వెంటనే దుర్వాసమునికి దుర్వాసునికి నమస్కరించి ఇట్లా అడిగాను.
స్వామి, ఏమి సెలవు, ఏమి చేయగలవాడను? దానికి సమాధానంగా ఆ ముని రామునితో, నా వెయ్యి సంవత్సరం ఉపవాస వ్రతం ముగిసినది. రఘుత్తమ, నీ ఇంట సిద్ధంగా ఉన్న భోజనం కోరుచూ ఉన్నాను. ఇది విని అత్యంత సంతోషంతో రాముడు సిద్ధంగా ఉన్న భోజనమును దుర్వాసునికి ఇష్టము రీతిగా ఆరగింపజేశాను. ముని అమృతమయము అన్నము తిని సంతుష్టితో తిరిగి వెళ్ళాను. ఆ ముని వెళ్ళిన పిదప కాలునికి తనకు మధ్య జరిగిన ఒప్పందమును లక్ష్మణుని విషయము మంత్రి పురోహితులతో చర్చించి లక్ష్మణుని లోకహితము కొరకు పరిత్యజించుటకు రాముడు నిశ్చయించి ధర్మ ప్రకారము సత్పురుషులకు పరిత్యాగము వధ రెండునూ తుల్యమే సమమే. దుఃఖవ్యాకుల త్రినేత్రుడై రాముడు లక్ష్మణుని బహిష్కరించింది. సౌమిత్రి రామునకు నమస్కరించి తన గృహమునకు వచ్చి అట నుండి సరయూ తీరము చేరి అచట ఆచమించి మూర్ధమందు ప్రాణం నిలిపి పరమపద స్థానమును మనసా చింతించి వాయునిరోధ సంయుక్తుడయ్యను. సర్వదేవతలు అగ్నితో కూడిన మహర్షులు సంతోషముతో పుష్పములు కురిపించి ఎవరికి కానరాకుండా అతని శరీరము గ్రహించి శరీరమును గ్రహించి లక్ష్మణుని ఇంద్రుడు స్వర్గమునకు తీసుకుని పోయాను. అంతటా విష్ణువు యొక్క నాలుగవ అంశము ఆ దేవుని లక్ష్మణుని సురలు దేవర్షులు చూసి బాగుగా పూజించి లక్ష్మణుడు తిరిగి స్వర్గధామమునకు రాగా శివుడు సిద్ధలోకగతుల యోగు యోగులు బ్రహ్మను ముందుడుకుని ఆ మహామోహిని చూడనెగురించిరి. మహాప్రస్థానం. శ్రీ మహాదేవుడు ఇట్లను, ఓ పార్వతి, లక్ష్మణుని పరిచయించి రాముడు దుఃఖాకులుడై మంత్రులతో వేదవిధులతో వశిష్ఠునితో ఇట్లను, మహామతియగు భరతుని రాజ్యమునకు అభి రాజ అభిషేకించి నేను కూడా లక్ష్మణుని పదములను అనుసరించెదను. ఆ మాట వినగానే పౌరులు జానపదులు మొదలు మొదలు నరికిన చెట్ల వలె దుఃఖాతులే కప్పుకోలేదు. మూర్ఛితులై తెప్పరిల్లిన భరతుడు కూడా రాముని మాట విని రాజ్యమును గర్హించింది. రాముని సన్నిధిలో అతడు ఇట్లనెను, సత్యంగా నేను ప్రమాణం చేస్తున్నాను, దివ్యందు గాని భూవ్యందు గాని నీవు లేక నేను రాజ్యం కోరను. నీ పాదములో ప్రమాణం ప్రభు, ఈ కుశలవులను రాఘవ అభిషేకించు అభిషేకించు శత్రుఘ్నుని త్వరగా కొనొచ్చటి దూతలు వేగంగా పోదురుగాక. స్వర్గవాసములకే మన ప్రయాణం గురించి అందరికీ అందరికి తెలియపరుతురుగాక. భర్తని మాటలు విని అతని చూచి ప్రజలందరూ రామయోగము సహింపలేని వారై వారైరి. వశిష్ఠుడు దయాపూరితములకు మాటను రామునికిట్లు చెప్పాను, నాయన, ఆదరముతో అసలు నేలపై పడిన ప్రజలను చూడుము, వారి భావానుగుణముగా నీవు దయచూపుము.
ఈ మాట విని భూమి నుండి లేవనెత్తి సత్కరించి స్నేహపూర్వకంగా ఏమి చేయమందురు అని అడిగాను. వారందరూ అంజలి ఘటించి పరమభక్తితో నీవు ఎచ్చటకుందువో అటకు రాదలచితిమి, నిన్ను మేము అనుసరించెదము, మాపై ఈ దయే అక్షయమగు ధర్మం. వారి మనోధార్ఢ్యమును కాలుని మాటను స్మరించి పౌరులందరూ మహాభక్తులని ఎంచి రాఘవుడు అట్లే అని భరతుని సలహా మేరకు రాముడు కోసలేందు కుశుని, ఉత్తర భాగమునందు లవుని అభిషేకించి వారి వారి రాజ్యములకు ధనరత్నరాశులు మరియు తగినంత సైన్య పరివారములను ఇచ్చి పంపాను. కుశలవులు రామునికి నమస్కరించి అతి కష్టముతో వెడలిరి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.